ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అధికారులు వైసీపీ నాయకులతో కలిసి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ముందుగా జాతీయ జెండాను ఎగరవేసి క్రీడాకారుల ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చారని ఆయన తెలిపారు. అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి యువతలో ఉత్సాహాన్ని నింపుతున్నారని ఆయన అన్నారు. మండల స్థాయిలో ప్రతిభ కనబరిచిన వారికి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి సొంత నిధులతో బహుమతులు అందజేస్తారని ఆయన తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి అందరూ అండగా ఉండాలని ఆయన కోరారు. అనంతరం వైసీపీ ఆటలు ఆడి క్రీడాకారుల్లో మరింత ఉత్సాహాన్ని తీసుకుని వచ్చారు. జలదంకి గ్రామ సచివాలయం 1, 2 పరిధిలో వాలీబాల్ను నిర్వహించారు. క్రీడాకారులు ఉత్సాహంగా ఆటలు ఆడారు. కార్యక్రమంలో తహసీల్దార్ రమణారావు, ఎంపీడీఓ సింగయ్య, ఎంఈఓలు శ్రీధర్, నాగేశ్వరరావు, జెడ్పీటీసీ శివలీల, ఇందిరమ్మ, సర్పంచ్ అనురాధ, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, మదన్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తీరా నాయన, బాలి బాలి బాలిండ్ర పిల్లలు. వాళ్ళ కాలికే కొడతారు. నాగేశ్వర పక్క రండి సార్.
షటిల్ కూడా ఆడిస్తే బాగుంటుంది ఎండకా.
పాదు పాదు.
ఈ సచివాలయం 1.
రైట్.
మీద ఎంతో అభిమానంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టి ఒక పండగ వాతావరణంలో దీన్ని బిగిన్ చేయాలని ఆయన ఆలోచనతో ఆఫీసర్లకు కానీ మండల నాయకులకి, గ్రామ నాయకులకి అందరికీ సూచనలు ఇచ్చుకుంటూ వాళ్ళకి మంచిగా గ్రామ నాయకులు కూడా తోడ్పడి ఆడించి సచివాలయం పరిధిలో పోటీలు జరుగుతాయి, మండల స్థాయిలో జరుగుతాయి, తర్వాత నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో కూడా పోటీలు జరుగుతాయి. వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఇస్తున్నారు. అందరూ ఉత్సాహంగా పాల్గొని దాన్ని దిగ్విజయంగా నిర్వర్తించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు గుంటూరు జిల్లా నల్లపాడులో ఈ యొక్క కార్యక్రమం లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇదే టైంలో ఆయన అక్కడ ప్రారంభించారు. మరి ఆ విధంగానే మన ఉదయగిరి నియోజకవర్గంలో రేపు అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి మన మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సోదరుడు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు దుత్తలూరు మోడల్ హై స్కూల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే మన జలదంకి మండలానికి సంబంధించి ఈ యొక్క జలదంకి హై స్కూల్లో మనం ప్రారంభించుకుంటున్నాం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏంటంటే ఇక్కడికి విద్యార్థులు కూడా ఎక్కువగా రావాల్సి ఉన్నది, కానీ ఈరోజు సెలవు కాబట్టి రాలేదేమో, మహిళలందరూ కూడా వచ్చి ఉన్నారు. మీకు అందరికీ విన్నవించేది ఏంటంటే మన ముఖ్యమంత్రి జగనన్న మీ అందరి ఆర్థిక పరిస్థితుల కోసం, ఆర్థిక అవసరాల కోసం ఆసరా కార్యక్రమం అనేది ప్రవేశపెట్టినాడు. ఆసరా కార్యక్రమం అంటే మీ అందరికీ తెలుసు. మీ అందరి ఆర్థిక స్థితులు, పరిస్థితులు, మీరు ఎక్కడికి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారే రేపు జనవరి 20వ తేదీ నుంచి ప్రతి గ్రూపుకి ఒక 20 లక్షల రూపాయలు లోన్ మంజూరు చేయడం జరిగింది. ఆ 20 లక్షల్లో ప్రతి సభ్యురాలికి, ప్రతి ఒక్క అక్క చెల్లెలకు కూడా ఒక 2 లక్షల రూపాయలు వస్తున్నాయి. మరి ఒక మధ్యతరగతి కుటుంబీకురాలు 2 లక్షల రూపాయలు మనం సంపాదించడం అంటే చాలా అరుదైన సంఘటన. ఒక 20 ఎకరాలు సేద్యం చేసే రైతు అయితే కానీ ఆ 2 లక్షల రూపాయలు వరి మాసులు అయిన తర్వాత కలజోలేరు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి వలన 2 లక్షల రూపాయలు ఒక్కొక్క సభ్యురాలకి అందజేయడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ చక్కబెట్టేందుకు ఆ రుణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగానే ఆరోగ్యం కోసం ప్రతి నెల ఆశా వర్కర్లతోటి ఇక్కడే వాళ్ళ కార్యక్రమం కూడా ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం అని ఏర్పాటు చేస్తున్నారు. మరి ప్రతి గ్రామంలో కూడా ఆశా వర్కర్లు వారి వంతుగా ఏ విధంగా ఆ గ్రామంలో ఏ విధమైన జబ్బులు వచ్చినా, జ్వరాలు వచ్చినా వారు విధిగా ప్రతి ఇంటికి తిరిగి ఆ జ్వరాలను పరిశీలించి అక్కడ ఏఎన్ఎంల ద్వారా వారికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తూ ఆరోగ్యంగా ఉంచాలని మరి ప్రతి గ్రామంలో కూడా ఆరోగ్య సురక్ష పథకం అని పెట్టి ఈ మధ్యనే ప్రతి గ్రామంలో అక్కడ ఒక మెడికల్ క్యాంపు పెట్టి అక్కడికి సంబంధించిన మందులను కానీ వైద్యులను కానీ ఏర్పాటు చేయించి మన ఆరోగ్యాలను కూడా బాగు చూసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే మన పిల్లలు, మీ అందరి పిల్లలు కూడా ఈ హై స్కూల్లో చదువుకోవచ్చు, ఎలిమెంటరీ స్కూల్లో చదువుకోవచ్చు. వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలంటే మందులు ఇవ్వడమే కాదు, తిండి పెట్టడమే కాదు, వాళ్ళకి మానసిక ఉల్లాసం కోసం క్రీడలను కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ క్రికెట్ పోటీల్లో, కబడ్డీ పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ప్రైజులు తెచ్చుకొని వాళ్ళు మంచి ప్రయోజకులు పొందినటువంటి యువకులు కూడా ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే ఉదయగిరి నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో గెలుపొందిన వారికి బహుమతులు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. మరి మండల స్థాయిలో గెలుపొందిన వారికి కూడా జిల్లాలో ఏ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వకపోయినా మన ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు వారి సొంత డబ్బులతోటి ప్రతి గెలిచిన క్రికెట్ ప్లేయర్లకు కానీ, కబడ్డీ ప్లేయర్లకు కానీ, మండల స్థాయిలో గెలిచిన వారికి కూడా వారి సొంత నిధులతోటి రేపు వచ్చే నెల ఫిబ్రవరి 10వ తేదీ ఏమో ప్రైజులు అందజేయడం జరుగుతుంది. మరి వారు కూడా రాజగోపాల్ రెడ్డి గారు కూడా త్వరలో అన్ని ఆట స్థలాలను పరిశీలించి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారు. మరి రాబోయే రోజుల్లో అధికారులందరూ, వాలంటీర్లందరూ కూడా మన గ్రామస్తులు, గ్రామ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ అవకాశం ఇచ్చిన రాజగోపాల్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.